అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. డిసెంబర్ ఇరవై మూడు శ్రవణ నక్షత్రం అండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. జన్మ జన్మల పుణ్యఫలితం అయితే మీకు దక్కుతుంది. ఈ నెల ఇరవై మూడు అనగా రేపు మంగళవారం నాడు శ్రవణ నక్షత్రం ఏర్పడిందండి. ధనుర్మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం అత్యంత పవిత్రమైనది. సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కదా శ్రవణ నక్షత్రం. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలు, ఎన్నో శుభఫలితాలు అయితే కలుగుతాయండి. ఇక మీ ఇంటి పైన స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మంగళవారం రోజున ఉదయం ఐదు గంటల నుండి డిసెంబర్ ఇరవై నాలుగు ఏడు గంటల వరకు శ్రవణ నక్షత్రం ఉంటుందండి. విష్ణువుకు ప్రీతికరమైన ఈ ధనుర్మాసంలో శ్రవణ నక్షత్రం రావడం అంటే అది పెద్ద రెట్టింపు ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున స్వామివారికి ప్రతి ఒక్కరూ పూజించే స్వామివారి అనుగ్రహాన్ని పొందాలండి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు అన్నది వేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో దీపారాధన అయితే చేసుకోవాలండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించేవారు పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ వస్త్రాలు ధరించండి. అలాగే పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ పెట్టుకొని స్వామివారిని అయితే పూజించాలి. ముందుగా మీ పూజా గదిలో ముగ్గు వేసుకొని మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో చామంతి పూలతో స్వామివారిని అయితే పూజ చేసుకోండి. ఈ రోజున తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం అయితే దక్కుతుందండి. కాబట్టి ముందుగానే తులసి మాల సిద్ధం చేసుకుని స్వామివారి చిత్రపటానికి వేసి దీపారాధన చేయండి. పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గది ఈశాన్య మూలన పెట్టుకోండి. విశేషంగా శ్రవణ నక్షత్రంలో అందరూ ధనుర్మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగించి స్వామివారిని పూజిస్తే మీ పూజలన్నీ స్వామివారి పాదాల చింతకు చేరుతాయని నమ్ముతూ ఉంటారు. స్వామివారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుందండి. మంగళవారం నాడు బియ్యపిండితో మూడు పిండి దీపాలు తయారు చేసుకొని ఒక్కో దీపంలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేయండి. అగ్గిపుల్లతో పిండి దీపాలు వెలిగించకూడదండి. ఏకహారతి మాత్రమే, లేదంటే అగరబత్తితో దీపం వెలిగించి పిండి దీపాల కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షింతలు సమర్పించే దీపానికి నమస్కారం చేసుకోండి. పూజలో పిండి దీపాలు కొండెక్కిన తర్వాత ఈ దీపాలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్నదానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది.
లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. పూజలో పిండి దీపాలు వెలిగించేటప్పుడు మీ కోరికను స్వామివారికి చెప్పుకోండి. కుటుంబ శ్రేయస్సు కోసం, కష్టాల తొలగింపు కోసం ఈ శ్రవణ దీపం పెడతానని స్వామివారికి చెప్పుకోండి. ఇక స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లం పానకం, వడపప్పు నివేదించండి. స్వామివారికి నివేదించే బెల్లం పానకంలో రెండు తులసి ఆకులు కూడా వేయండి. అయితే దీనికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధపడేవారు ఆవు పాలతో నైవేద్యం స్వామివారికి చేసి నివేదించండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ శ్రవణ నక్షత్రం రోజున గోవిందనామాలు చదువుకొని కోటి జన్మల పుణ్యఫలితం అయితే మీకు తప్పకుండా లభిస్తుందని, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. మీ పూజ గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే ఆవు పాలు మరియు నీటితో విష్ణుమూర్తి విగ్రహాన్ని అభిషేకం చేయండి. విష్ణుమూర్తి విగ్రహం లేని వారు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని నిండుగా గంధం బొట్లు పెట్టి కుంకుమలతో అలంకరించుకొని ఓం నమో వెంకటేశాయ నమః అని చిన్న మంత్రాన్ని జపిస్తూ తులసి దళాలతో స్వామివారిని అయితే పూజ చేసుకోండి. విపరీతం నరదృష్టి సమస్యలతో బాధపడేవారు తమలపాకు పైన కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వండి. తద్వారా మీ ఇంటికి ఉన్న నరదృష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుందండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకొని తలపై అక్షింతలు వేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే వెంకటేశ్వర స్వామిని పూజించి స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేము అనుకునేవారు మాంసాహారం తినకుండా సాత్విక ఆహారం తీసుకోండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీటితో ప్రోక్షణ చేసుకోండి. నీటిలో కొంచెం పసుపు రంగు పసుపు అలాగే కర్పూరం పొడిని కలుపుకొని ఇల్లంతా చల్లండి. మీ ఇంటికి ఉన్న సకల దోషాలు అన్నీ తొలగిపోయి ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. మరి ముఖ్యంగా మంగళవారం సాయంత్రం సమయంలో తులసి కోటలని ఈ దీపం వెలిగించి తులసికోట చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం బయట శుభ్రం చేసి ఇంటి ముందు ముగ్గు వేసి రెండు దీపాలు అయితే వెలిగించుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆ దేవాలయంలో కూర్చుని గోవిందనామాలు చదివితే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారన్నమాట. విపరీతమైన డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలు ఉన్నవారు విష్ణుమూర్తి దేవాలయ ధ్వజస్తంభం దగ్గర రెండు ఆవు దీపాలు, నెయ్యి దీపాలు వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణ చేయండి చాలు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి.
అలాగే తప్పనిసరిగా గో పూజ అన్నది చేసుకోండి. వీలైతే అరటిపండ్లు, బెల్లం కూడా తినిపిస్తే చాలా మంచిదండి. విపరీతమైన డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుంకుమ నీటితో కలిపిన ఒత్తులను దీపారాధన చేయండి. మీ అప్పుల బాధలన్నీ తొలగుతాయి. తప్పకుండా పిండి దీపాలు మాత్రం ఈ రోజున వెలిగించాల్సి ఉంటుందండి. రెండు కానీ లేదా మూడు కానీ దీపాలు వెలిగించుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని మీకు చేతనైనంత వరకు పూజ చేసుకొని వడపప్పు పానకం కానీ పాయసం కానీ చేసి స్వామివారికి ప్రసాదంగా నివేదించండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.